హాయ్, గుడ్ మార్నింగ్ చిన్న.
ప్రియా ఏది? ఎక్కడుంది ప్రియా? ప్రియా
హాయ్ అండి, good morning.
Good morning Priya. నీ చీరలో చాలా అందంగా ఉన్నావు ప్రియా.
అవునా అండి, thank thanks అండి.
అందంగా ఉంటే సరిపోతుంది ఏట్రా, ఒక పువ్వో కాయో కాస్తే కదా ఏ చెట్టుకైనా అందం.
ప్రియా ఏడవకు ప్రియా, అమ్మ అన్న మాట పట్టించుకోకు. దేవుడు మనకి గర్భఫలం దయ తప్పకుండా గర్భఫలం దయచేస్తాడు. మన ఇద్దరం ప్రార్థన చేసుకున్నాం ప్రియా. సరే, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను ప్రియా.
ఎట్లయినా సరే మా బావగారు వాళ్ళకి ఫోన్ చేసి పంపించేసేయాలి.
ఏంటో మా దీప్తి చెల్లి ఫోన్ చేస్తుంది. హలో,
హలో అక్క, ప్రైజ్లాడక్క.
ప్రైజ్లాడ్రా.
ఏం చేస్తున్నావు అక్క?
ఏం లేదురా, వంటకి ప్రిపేర్ చేస్తున్నా. చెప్పురా, ఏంటి విశేషాలు?
ఏం లేదక్క. ఏం కర్రీ చేస్తున్నావు అక్క?
చిక్కుడుకాయ కర్రీ చేద్దామని ప్రిపేర్ చేస్తున్నారా.
అవునా,
ఏంటి విశేషాలు? అందరూ బాగున్నారా? అత్తయ్య గారు, మరిది, పిల్లలు మీరందరూ బాగున్నారా?
అందరం బాగానే ఉన్నాం కానక్క, నాకే కొంచెం ఆరోగ్యం బాగట్లేదక్క.
అవునా, ఏమైందిరా?
నాకు కొంచెము బ్లడ్ తక్కువైందక్క, నీరసంగా ఉంటుందక్క.
ఇది బాగానే తిండి తింటుంది, దీనికి నీరసం ఏందో ఏమో, బ్లడ్ తగ్గడం ఏందో ఏమో. హలో దీప్తి, అరే డేట్స్ ప్రోమోగ్రానైట్స్ తినరా, తొందరగా బ్లడ్ వచ్చేస్తుంది.
అక్క చెప్పక్క. అన్నీ తింటున్నా కానక్క కొంచెం నీరసంగా అనిపిస్తుంది అక్క.
అవునా,
అక్క,
చెప్పురా.
అత్తయ్య గారిని మీ దగ్గరికి పంపిద్దామని అనుకుంటున్నాను అక్క.
అవునా, ఇంకా నెల రోజులు అవ్వలేదు, పదిహేను రోజులు అయిపోయింది, అప్పుడే పంపిస్తా అంటది ఏంది ఏంటో ఏమో. దీప్తి చెప్పురా.
అదే అక్క, అత్తయ్య గారిని మీ దగ్గర పంపిద్దామని అనుకుంటున్నాను. అట్లా అది కాక అమ్మ వాళ్ళు కూడా వస్తున్నారు అక్క కొంచెం.
ఓహో, అదన్నమాట సంగతి. సరే సరేలే.
ఏందో మా తోడికోడలు మొహం మీదే పెట్టేసింది. అయితే నాకేంటి, నేనైతే మా అత్తయ్య గారిని పంపించేస్తున్నా. అత్తయ్య అత్తయ్య
ఏంటమ్మా?
అత్తయ్య తొందరగా రెడీ అవ్వు అత్తయ్య.
ఎక్కడికమ్మా?
బావగారు వాళ్ళ ఇంటికి వెళ్దు అత్తయ్య, తొందరగా రెడీ అవ్వు,
ఎందుకమ్మా? సరే అమ్మా. సరే అమ్మా.
తొందరగా తొందరగా రెడీ అవ్వు అత్తయ్య.
సరే తల్లి. ఏందో ఈ కోడళ్ళు పంచుకుంటున్నారు అత్తగారిని. మా యజమానుడు ఉంటే మాకు బాధలు, దేవుడు నన్ను కూడా తీసుకుని వెళ్ళుంటే బాగుండు. ఎందుకు అక్కడ ఇక్కడ కోడళ్ళు ఇద్దరు మమ్మల్ని పంచుకుంటున్నారు.
అత్తయ్య తొందరగా కానీ బస్సు పోతుంది, పద తొందరగా.
సరే తల్లి.
అన్నీ ఉన్నా ఏమీ లేని, అందరూ ఉన్నా ఏకాకిని, దారి ఉన్నా కానరాని, చెంతనున్న చేరలేని యేసయ్యా నన్ను విడువకయ్యా, యేసయ్యా నన్ను విడువకయ్యా, దిక్కులేని దానను.
ఏంటో ఏమో ఈ ముసల్దాన్ని తీసుకొచ్చి నా మీద పడేసింది. నెల కాకముందే పడ తీసుకొచ్చి పడేసింది. ఈ ముసల్దేమో టీ కాఫీలు కర్రీస్ మొత్తం మీద పడేసుకొని బట్టలు మొత్తం ఖరాబ్ చేస్తుంది. ఈ ముసల్దాన్ని తీసుకొచ్చి నా గండాన్ని పడేసిర్రు ఈ ముసల్దాన్ని.
ఝాన్సీ, ఝాన్సీ, ఏం చేస్తున్నావు?
కనపడట్లే, ఏం చేస్తున్నాను?
ఎందుకు ఝాన్సీ అంత చిరాకు పడుతున్నావు? ఝాన్సీ, నేను ఒక మాట చెప్తా వింటావా?
చెప్పు.
మీ అమ్మగారైతే ఒకలాగా, మా అమ్మగారైతే ఒకలాగా కాదు ఝాన్సీ. ఆలోచించుకో Jhansi.
Hello sir, good morning sir. అయిపోయింది సార్, కంప్లీట్ అయిపోయింది సార్, వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఓకే సార్, పంపించాను, వాళ్ళందరినీ పంపించాను. ఓకే సార్, సరే సార్, ఓకే సార్, వస్తాను సార్, వస్తాను వస్తాను. Okay sir.
అన్నయ్య.
శశి చెల్లమ్మ రా అమ్మ, రా రా దా, కూర్చోమ్మా, కూర్చో కూర్చోమ్మా. సుజాత, సుజాత,
ఏంటండి?
మా చెల్లి వచ్చింది, వాటర్ తీసుకురా.
ఏంటో ఏమొచ్చేది. శశి, వాటర్ తీసుకోమా.
తీసుకోమ్మా. శశి వాటర్ తాగు. సుజాత భోజనం రెడీయా?
భోజనాలు రెడీ అయినాయండి.
చెల్లెమ్మ భోజనం చేద్దాం, హ్యాండ్ వాష్ చేసుకోరా. వడ్డించు సుజాత. తినమ్మా చెల్లెమ్మ, భోజనం చేసుకో.
శశి, బాధపడకమ్మా, ముందు భోజనం చేయి.
చెల్లెమ్మ ఏంట్రా సంగతులు? బావగారు పిల్లలు బాగున్నారా?
అన్నయ్య,
ఏమైందమ్మా?
మీకు తెలియంది ఏముంది అన్నయ్య,
బాధపడకురా.
మంచోడు అనుకుని చేశారు. ఇంటి మీద శ్రద్ధ లేదు, నన్ను పిల్లల్ని పట్టించుకోవట్లేదు,
బా
ఇంట్లోకి ఏం తేవట్లేదు. ఏమన్నా ఏంటి ఏంటి సంగతి అంటే తాగొచ్చి కొడుతున్నాడు అన్నయ్య. ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు.
బాధపడకమ్మా, నేను మాట్లాడతాగా బావగారితో, అన్నీ సర్దుకుపోతాయిలే, బాధపడకు. సుజాత చెల్లిని లోపలికి తీసుకెళ్ళు, నేను ఆఫీస్కి వెళ్ళొస్తా, వెళ్ళి రెస్ట్ తీసుకోమ్మా.
ఏంటో ఈ పనంతా నేనే చేసుకోవాల్సి వస్తుంది. నాకే చేత కావట్లేదని నేను బాధపడుతుంటే మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ ఏమో చెల్లిని గారిని నా దగ్గర పెట్టి నేను చేయలేక ఇసుకు పుడుతుంది నాకు. ఏంటో నాకు ఈ బాధ అంతా. ఛీ!
సుజాత, ఆఫీస్లో బాగా టైర్డ్ అయ్యి వచ్చాను సుజాత, తలనొప్పిగా ఉంది, తొందర కాఫీ పట్టుకురా. ఇది తలనొప్పి ఏంటో. సుజాత.
తెస్తున్నానండి, కాఫీ తాగండి. అది సరేగానండి, ఎన్నాళ్ళు మీ చెల్లి ఇంట్లో ఇలా ఎంతకాలం ఉంటుందండి?
అలా కాదు సుజాత, మనం అంటే సంతోషంగా ఉన్నాము, చెల్లి పరిస్థితి అలా కాదు కదా. అన్నీ సర్దుకుపోతాయిలే, కొంచెం నువ్వే ఓర్చుకో.
సరే అండి, మీ చెల్లి మీ ఇష్టం.
అన్నయ్య,
ఏంటమ్మా,
నేను వెళ్ళొస్తా అన్నయ్య.
ఏమైందిరా చెల్లి?
ఏం లేదన్నయ్య, నేను వెళ్ళొస్తాను. వదినా, నేను వెళ్తున్నా.
సరే.
నీకెవరూ లేరని, ఏమీ చేయలేవని అన్నారా నిన్ను, నిరాశపరచారా? పొరుగింటి వాడనని, ఎప్పటికీ ఇంతేనని, నా బ్రతుకు మారదని అనుకుంటూ ఉన్నావా? నేనున్నానన్న యేసు మాటలు మరచావా? కన్నీరు నాట్యంగా మార్చును చూస్తావా? నేనున్నానన్న యేసు మాటలు మరచావా? కన్నీరు నాట్యంగా మార్చును చూస్తావా?
చిన్న ప్రేయర్కి వెళ్దాం రండి అమ్మా, చాలా లేట్ అయిపోయింది, తొందర రండి. ఎప్పుడు లేట్ అయినా మనం తొందరగా రా నాన్న, నువ్వు మీ భార్యని తీసుకుని రా అమ్మా.
ఝాన్సీ తొందరగా, ప్రేయర్కి టైం అవుతుంది.
సుజాత తొందరగా రా, చర్చికి టైం అవుతుంది, తొందర రావాలి, కమ్ ఫాస్ట్. రున్ రున్ రున్. కూర్చో, బైబిల్ తీసుకొచ్చావా?
తెచ్చానండి.
ఓకే, పద పద.
అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. మనం అందరం కొద్దిగా చక్కగా కూర్చుందామా దేవుని సన్నిధిలో? ఒక పాట పాడుకొని ఆరాధనను ప్రారంభించుకుందాం ఈ క్రిస్మస్ కార్యక్రమాన్ని. ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ అనే పాట పాడుకుందాం. ప్రేమ
యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ, మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది, మారనిది మరువనిది వీడనిది ఎడబాయనిది, ప్రేమ యేసయ్య ప్రేమ, ప్రేమ యేసయ్య ప్రేమ.
హల్లెలూయా. మనమందరము ఈ క్రిస్మస్ శుభదినాన కూడి ఉండగా ఈ సంతోషంలో దేవుని వాక్యంలో నుంచి కొన్ని విషయాల్ని నేర్చుకుందాం. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక, యోహానుకు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవయవ వచనాన్ని చదువుకుందాం. ఎవడైనను నేను దేవుని ప్రేమించుచున్నానని చెప్పి తన సహోదరుని ద్వేషించిన యెడల అతడు అబద్ధికుడగును. తాను చూచిన తన సహోదరుని ప్రేమింపనివాడు తాను చూడని దేవుని ప్రేమింపలేడు. దేవుని ప్రేమించువాడు తన సహోదరుని కూడా ప్రేమింపవలెనను ఆజ్ఞను మనము ఆయన వలన పొందియున్నాము. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, మనము దేవుని ప్రేమిస్తున్నామా అని అనుకుంటున్నాము. అయితే మనము నిజంగా దేవుని ప్రేమించినటువంటి వారమైతే మనం ఏం చేయాలి? మన సహోదరులను కూడా ప్రేమించాలి. మన సహోదరులంటే ఎవరూ కాదండి, మొదట మన ఇంటి నుంచే ప్రారంభమవుతుంది. మన ఇంట్లో ఉన్నటువంటి వారిని, మన కళ్ళ ముందు కనిపించేటువంటి వారిని మనం ప్రేమించకపోతే మన కంటికి కనిపించని దేవుణ్ణి ఎలాగనూ ప్రేమిస్తాము అని దేవుడే ఒక ప్రశ్నార్థకంగా మనతో మాట్లాడుతున్నాడు. మన ఇంట్లో చాలామందిని మనం చూస్తూ ఉంటాము. అక్కడ ఇక్కడ జరుగుతున్నటువంటి విషయాలు కూడా ఉంటున్నాయి. మనమందరము క్రైస్తవులమై ఉండి దేవుడు అంటే ఏంటో తెలిసి, దేవుని ప్రేమ గురించి తెలిసి కూడా మనము ఈ వాక్యాన్ని ఆచర ఆచరణలో పెట్టలేకపోతున్నాం. దేవుని ప్రేమించడం అంటే ఏంటి? ఆ కింది వచనాల్లో మనం చదివినట్లయితే, దేవుని ప్రేమించుచున్నామని ఆయన ఆజ్ఞలను నెరవేర్చువారమైతిమా, దేవుని పిల్లలను ప్రేమించుచున్నామని దానివల్లనే ఎరుగుదుము. దేవుని ఆజ్ఞల్ని మనము అంగీకరిస్తే దేవుణ్ణి ప్రేమిస్తున్నట్లు. దేవుని ఆజ్ఞ ఏంటిది? మనం చదువుకున్నట్లుగా దేవుని ఆజ్ఞ ఏంటి అంటే మన సహోదరుని ప్రేమించాలనేది దేవుని వలన మనం పొందుకున్నటువంటి ఆజ్ఞ. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని దేవుడు చెప్పి ఉంటున్నాడు. మరి మన పొరుగు వారిని మనము ప్రేమించలేకపోతున్నాం, ఈ విషయంలో విఫలమవుతున్నాం. మరి ఒకసారి మనల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు గర్భఫలము దేవుడిచ్చు బహుమానం అని మనం ఎరిగి కూడా చాలామంది తమ ఇండ్లలో తమ పిల్లలతోటి, తమ కోడళ్ళతోటి, తమ అల్లుళ్ళతోటి చాలా కటువుగా మాట్లాడుతూ ఉంటారు. ఈ విషయాల్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన సహోదరుని ఒకవేళ మనం ప్రేమించిన వారమైతే అలాగున మనం మాట్లాడతామా? మాట్లాడం కదండి. మన సహోదరులను ప్రేమించినట్లయితే బైబిల్ గ్రంథంలో కొంతమందిని మనం ఎగ్జాంపుల్గా చూడొచ్చు. అబ్రహాము శారాలు నూరు సంవత్సరములు వచ్చే వరకు వారు దేవుని వాగ్దానాన్ని పొందుకొని విశ్వాసముతోటి ఎదురు చూచి గర్భఫలాన్ని పొందుకున్నారు. అలాగనే మనం ఈ క్రిస్మస్ సీజన్లో ఉన్నాము. మరి యేసుక్రీస్తు వారిని బాప్తిస్మం ఇచ్చినటువంటి యోహాను తల్లిదండ్రులైనటువంటి జకరియా, ఎలిజబెత్లు కూడా వృద్ధాప్యమందు గర్భఫలాన్ని పొందుకున్నారు. మనం ఒకవేళ దేవుని వాక్యాన్ని కనుక తెలుసుకొని దాన్ని నమ్మినట్లయితే, విశ్వాసముతో అంగీకరించినట్లయితే మన ఇంటి వారితోటి మనము కటువుగా మాట్లాడం కదండి. ఈ విషయం నిమిత్తమే మనం ఒకసారి ఆలోచించుకోవాలి. మనం ఎలాగనో ప్రవర్తిస్తున్నాం మన ఇంటి వారితోటి, మన తోటి వారితోటి ఎలాగనో మనం ప్రవర్తిస్తున్నాము.
ప్రభువా, నన్ను క్షమించు ప్రభువా. నా కోడల విషయంలో నేను చాలా కఠినముగా మాట్లాడి తనని ఎంతో సూటిపోటి మాటలతో అన్నందుకు నన్ను క్షమించు ప్రభువా. ఈ వాక్యము ద్వారా నేను నా కోడల విషయంలో మంచిగా ఉండడానికి సహాయం చే ప్రభువా.
అలాగనే మరి మన ఇంట్లో ఉంటున్నటువంటి మన తల్లిదండ్రుల్ని చూద్దాం. మనల్ని ఎంతో ఇష్టంగా పెంచుకుంటారు వారు. అలాగనే వారికి కలిగినటువంటి చక్కగా పెంచినటువంటి కుమారులను, కుమార్తెలను మనకి ఇస్తారు, వారికి బహుమానంగా అందిస్తారు. వారిని చక్కగా చూసుకోగలుగుతున్నాం, కానీ వారిని అందించిన తల్లిదండ్రుల్ని మాత్రం మనము చూడలేకపోతున్నాం. మన తల్లిదండ్రులు అయితే ఒకలాగున, మన ఇంట్లో ఉన్న వారి వేరే వారి తల్లిదండ్రులు, అదే మన భర్త తల్లిదండ్రులు లేకపోతే మన భార్య తల్లిదండ్రులు అయితే వారిని సరిగా ప్రేమించలేకపోతున్నాం. ఈ తారతమ్యాలు ఎందుకు? మనము దేవుని వాక్యాన్ని అంగీకరించక ఆయన వాక్యానికి లోబడకనే ఈ భేదాలన్నీ వస్తున్నాయి. ఒకవేళ మనము దేవుని వాక్యాన్ని గనుక అంగీకరించి దేవుని వాక్యంలో ఉన్నది పాటించినట్లయితే మన ఇంట్లో ఉన్నటువంటి మన తల్లిదండ్రులనైనా, మన భర్త తల్లిదండ్రులనైనా, మన భార్య తల్లిదండ్రులనైనా సమాన భావంతో స్వీకరించి వారిని చూసుకుంటాము. నీ తల్లిదండ్రులను సన్మానించుము అని వాక్యం చెప్తుంది. బైబిల్ ఏం చెప్తుంది అంటే, నీ తల్లి ముదిమి యందు ఆమెను నిర్లక్ష్యము చేయకము అని చెప్తుంది. ఎంతోమంది మీ మన తల్లిదండ్రుల్ని వారి మంచిగా యవనంలో ఉన్నప్పుడు వా వారితో బాగానే సంతోషంతో ఉంటాము. కానీ వారు వృద్ధాప్యంలోనికి వచ్చినప్పుడు వారిని చూసుకోవడానికి మాత్రం మనకి ఎంతో ఇబ్బంది కలుగుతుంది. వారికి కనీసం ఒక పట్టెడు అన్నం పెట్టడానికి కూడా వంతులు వేసుకున్నటువంటి దుర్భా దుర్భాగ్యమైనటువంటి స్థితిలో మనం ఉంటున్నాం. ఇంకా లేదు అనుకుంటే వారిని ఓల్డేజ్ హోమ్స్లో కూడా తీసుకొని వెళ్ళేటువంటి సిచ్యువేషన్స్ని మనం చూస్తున్నాము. దానికి కూడా వెనకాడే వారు ఈలో ఈ ప్రపంచంలో కనిపించకుండా లేరు. అటువంటి పరిస్థితులలో ఉంటున్నాము. ఎందుకని? దేవుని ప్రేమ మనలో కనపడకుండా పోతుంది. దేవుని ప్రేమను కలిగి మనము జీవించాలి.
దేవుడా, నేను ఏదో ఒక సాకు చెప్పి మా అత్తయ్యని పంపించాలనుకున్నాను దేవుడా. దేవుడా, నేను తెలుసుకొని మా అత్తయ్యని ఏ వంతులు లేకోకుండా నా దగ్గరకు తీసుకొచ్చుకునేది భాగ్యం దయచేయమని అడుగుచున్నాను తండ్రి.
అయ్యో, నేను మా అత్తయ్యని వృద్ధాప్యంలో వాళ్ళు చిన్నపిల్లలు అయిపోతారని తెలియకుండా బట్టల మీద అది పడేసుకుంది ఇది పడేసుకుందని ఎంతగానో తిట్టాను. దేవా, నన్ను క్షమించండి యేసయ్య. ఇంక నుంచి నేను మా అత్తయ్యని బాగా చూసుకునేందుకు నాకు సహాయాన్ని మీరు అందిస్తారని నమ్ముతున్నాను యేసయ్య.
అంత మాత్రమే కాదు, మన ఇంటికి వచ్చినటువంటి వారిని మనము ఆదరించాలి. ఏదన్నా అవసరతలో ఉన్న వారికి మనము సహాయం చేయాలి. అక్కర కలిగి వారు మన ఇంటికి వచ్చినప్పుడు, ఆశ్రయం కోరి మన దగ్గరికి వచ్చినప్పుడు, నీ సహోదరుని తృణీకరించకుము అని సామెతల గ్రంథంలో బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. నీవు మేలు చేయటం నీ చేతనైనప్పుడు దానిని పొందతగిన వానికి చేయకుండా వెనుక తీయకము అని దేవుని వాక్యం చెప్తుంది. కానీ మనము సహాయం చేయగలిగినటువంటి స్థితిలో ఉండి కూడా సహాయము పొందతగిన వాళ్ళకి సహాయం చేయలేకుండా ఉంటున్నాం. ఆశ్రయం ఇచ్చేటువంటి విషయంలో వారిని నిరాశ్రయ నిరాశ్రయులుగా వచ్చినటువంటి వారిని, మన దగ్గరికి వచ్చినటువంటి వారిని మనము ఆదరించాల్సింది పోయి, దేవుని ప్రేమను వారికి చూపించాల్సింది పోయి, మనమే ఇంకా వారిని సూటిపోటి మాటలతోటి బాధ పెట్టున్నాం. ఇలాగ ఎంతమందిని చే ఎంతమంది చేస్తున్నారు? చేయనటువంటి వారు ఎవరినూ లేరు కదండి. అలాగన ఒకవేళ మన మన సంఘంలో కనుక ఇక్కడ కూడినటువంటి వాళ్ళలో ఎవరైనా ఉన్నట్లయితే మన పాపములను ఒప్పుకుందాము. దేవుడు మన పాపములను క్షమించడానికి సంసిద్ధుడుగా ఉన్నాడు. మన ఇంటి వారిని కనుక మనము ప్రేమించడం ఆచరణలో పెట్టకపోయినట్లయితే బయట ఉన్నటువంటి వారికి మనము ఎంత ప్రేమ చూపిస్తే ఏం లాభం అండి? మన ఇంట్లో ఉన్నటువంటి వారిని మనం ప్రేమించలేనప్పుడు అదంతా వ్యర్థమే కదా. నువ్వు ఎంత భక్తిగా ఉన్నా కూడా, దేవునికి ఎన్ని పాటలు పాడినా, ఎంత భక్తిగా సమయానికి వచ్చినా, ప్రార్థనలు చేసినా, నీవు ఇంకొకరికి వాక్యం చెప్పే స్థితిలో ఉన్నా, ఇంకొకరిని దేవునికి దేవుని దగ్గరికి నడిపించే స్థితిలో ఉన్నా కూడా దేవుని ప్రేమను నీ ఇంటి వారికి కనపరచనటువంటి స్థితిలో నీవు ఉన్నట్లయితే మన భక్తి అంతా వ్యర్థమే. ఒకవేళ ఈ స్థితిలో ఎవరైనా మనం ఉన్నట్లయితే మన పాపములను ప్రభు సన్నిధిలో ఒప్పుకుందాము. ప్రభు మనలను క్షమించి మనకి ఆయన ప్రేమను కనపరిచి మరలా ఆయన దగ్గరికి చేర్చుకొని మనము దేవుని ప్రేమ మనలో కనపడినట్లుగా ఆయన చేస్తాడు.
దేవా, నన్ను క్షమించు. నేను మా ఆడపడుచు పట్ల ఎంతో అభ్యసంగా ప్రవర్తించాను. మరి ఆమెని బాధ పెట్టినాను ప్రభువా, నన్ను క్షమించండి యేసయ్యా. నేను ఇంకో అలా చేయకుండా నాకు మంచి జ్ఞానము దయచేయి. వాక్యం ద్వారా మాట్లాడినందుకు నీకు వందనాలు యేసయ్యా. ఆమేన్.
అందరము తలలు వంచి కండ్లు మూసుకుందామండి. జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టుకొనును, మూఢురాలు తన ఇంటిని పెరికి వేసుకొనును అనే వాక్యం సెలవిస్తుంది. మరి జ్ఞానము కలిగినటువంటి స్త్రీ తన కుటుంబంలో ఎటువంటి పరిస్థితులు కలిగి ఉన్నా కూడా తన గృహమునందే ఉండి తన కుటుంబాన్ని చక్కగా నడిపించగలిగేటువంటి జ్ఞానము దేవుడు అనుగ్రహిస్తాడు. మనము మనుషులను ఆశ్రయించక దేవుణ్ణి ఆశ్రయించాలని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. మనుషులను నమ్ముకునుట కంటే, రాజులను సైతం ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని దేవుని వాక్యం చెప్తుంది. మనము ఆశ్రయము కొరకు ఇతరుల దగ్గరికి వెళ్తున్నామా, దేవుని నమ్ముకుంటున్నామా? మనుషుల్ని ఎక్కువగా ఆశ్రయిస్తున్నామా, దేవా నీవే నా ఆధారం అని ప్రభువుని నమ్ముతున్నామా? ఈ విషయాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ ప్రతి విషయంలో ప్రభువు మీద ఆధారపడుతూ ప్రార్థనా విజ్ఞాపనల చేత మన విన్నపములను దేవునికి తెలియచేస్తూ కృతజ్ఞతాపూర్వకంగా ఆయన దగ్గర నుంచి విశ్వాసంతోటి వాగ్దానాలన్నీ స్వతంత్రించుకుందాం.
మనుషుల మీద ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడి ఉండాలని నిర్ణయించుకున్నాను.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు యేసయ్యా. ఈ క్రిస్మస్ దినాన మేమందరం ఇలాగన కలుసుకునడానికి, నీ వాక్యంలో నుండి కొన్ని విషయాల్ని నేర్చుకునడానికి నీవు మాకు ఇచ్చినటువంటి కృపగా నీకు వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభువా, తమ పాపముల నిమిత్తమే పశ్చాత్తాపపడినటువంటి ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారి పశ్చాత్తాపపడినటువంటి వారి హృదయ స్పందనను మీరు చూసి ఉన్నారని మేము నమ్ముతున్నాము. వారిని దర్శించండి నాయన ప్రభువా, నీ సహాయమును అనుగ్రహించండి. వారి జీవితాన్ని కట్టుకునేటువంటి భాగ్యాన్ని మాకందరికీ ప్రసాదించమని యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి. Happy Christmas.
టేబుల్స్ గిన్నెలు.